Welcome to Telugu beauty. ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలో నంద్యాల నియోజకవర్గంలో ఉప ఎన్నికలు జరగబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. అధికార పక్షమైనటువంటి TDP కి, ప్రధాన ప్రతిపక్షమైనటువంటి YSRCP కి మధ్య ఈ ఉప ఎన్నికల నేపథ్యంలో ఉత్కంఠభరితమైన వాతావరణం నెలకొనుంది. ఇరు పార్టీలు ఈ ఎన్నికలను చాలా సీరియస్గా తీసుకుంటున్నాయి. ఈ ఎన్నికల ఫలితాల మీదే తమ భవిష్యత్తు ఆధారపడి ఉందన్నట్లుగా, నువ్వా నేను అన్నట్లుగా రెండు పార్టీలు పోటీ పడుతున్నాయి. TDP ఇప్పటికే నంద్యాల ఉప ఎన్నికల్లో ప్రచారంలో పాల్గొని తమ వంతు పాత్ర పోషిస్తున్నాయి. అయితే తామేమీ తక్కువ కాదన్నట్లుగా YSRCP పార్టీ కార్యకర్తలు కూడా నంద్యాలలో పాల్గొన్నారు. బొత్స సత్యనారాయణ, ఎంపీలు మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డితో పాటు కడప, నెల్లూరు వంటి ముఖ్యమైన నియోజకవర్గాల్లోని వైసీపీ ఎమ్మెల్యేలు, నేతలు నంద్యాలలో పాకా వేశారు. వీరు తమ ప్రచారాల ద్వారా ప్రజల్లోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. గత హయా గత హయాంలో TDP ఇచ్చిన అమలు కాని వాగ్దానాలను ప్రజల దృష్టికి తీసుకువెళుతూ TDP వైఫల్యాన్ని ఎండగడుతూ వారు తమ ప్రచారంలో ముందుకు పోతున్నారు. అంతేకాకుండా వైసీపీ కార్యకర్తలందరూ TDP చూపేటువంటి ఎటువంటి ప్రలోభాలకు లొంగిపోకుండా తమ వంతు పాత్రను పోషిస్తూ వైసీపీ పార్టీని గెలిపించడానికి అన్ని విధాలుగా కృషి చేయాలని వాళ్ళు ప్రచారం సాగిస్తున్నారు. ఈ దశలో వారు శిల్పా మోహన్ రెడ్డికి అనేక సలహాలు, సూచనలు కూడా ఇస్తున్నారు. ఖచ్చితంగా నంద్యాల నియోజకవర్గంలో SHILPA MOHAN REDDY గెలిచి తీరుతారని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.